Hello అండి అందరికీ, welcome back to my channel. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్స్ వల్ల, కామెంట్స్ వల్ల నాకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. పార్క్లో Walking అయిపోయాకైతే ఇంటికి వచ్చేసి వర్కౌట్స్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ వర్కౌట్స్ వచ్చేసి hands crossing 20 reps, 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. Next వచ్చేసి squat workouts 15 steps. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 and 15. Next వచ్చేసి crunches both sides. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 and 15. Next side వచ్చేసి సేమ్ 15 చేయాలి. ఏవైనా కానీ 3 sets compulsory. First వచ్చేసి hands crossing 20 20 times 3 sets. Next వచ్చేసి squat 15 situps 3 sets. Next వచ్చేసి crunches. Crunches also two sides 3 times చేయాలి కంపల్సరీ. నెక్స్ట్ వచ్చేసి side bendings 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 and 14 15. Next side వచ్చేసి 1 2 3 4, 5, 6, both side 15 15 compulsory, 3 sets compulsory. అసలు నాకు ఈరోజు చేయడానికి అవ్వట్లేదు, ఫుల్ స్వెట్ వచ్చేసింది ఫేస్ మొత్తము. మీకు చూపిస్తాను, అసలు ఇలా చెమటలన్నీ కారిపోతున్నాయి చూడండి మీరే. డైలీ డైలీ ఎక్సర్సైజ్ ఇంక్రీజ్ చేస్తూ వస్తున్నాను. నా టార్గెట్ వచ్చేసి 20 కేజీస్ తగ్గాలి. 20 కేజీస్ అంటే మామూలు విషయం కాదు, 1 ఇయర్ పడుతుందని అనుకుంటున్నాను. చూడండి ఎంత స్వెట్ వచ్చిందో. ఈరోజు చాలా అలసిపోయాను, అసలు వర్కౌట్స్ చేయాలని లేదు, బట్ మధ్యలో ఆపకూడదనేసి ఫినిష్ చేశాను. Thank you for watching. Please.